దేవదూతలు ఆత్మలు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, దేవదూతలు కూడా ఆత్మలే. అయితే ఈ ఆత్మ సంబంధమైనటువంటి పరిధిలో, ఆత్మ సంబంధమైనటువంటి లోకంలో ఎవరు పనిచేస్తూ ఉంటారంటే దేవదూతలు. దేవదూతలు దేవుని పక్షాన పనిచేసేవారు. దేవుడి దగ్గర ఉన్నటువంటి దూతలు కొంతమంది తిరుగుబాటు చేశారు కనుక వారిని భూమి మీదకి త్రోసివేయబడ్డారు. దేవుడు తోసేశారు. వారికి నాయకుడు సాతానుడు. సో వీటిని దేవుడు ఏమని సంబోధిస్తున్నారంటే ఆత్మలు అని సంబోధిస్తున్నారు, దేవదూతలని దేవదూతలని. వాస్తవానికి ఇద్దరూ కూడా ఆత్మ సంబంధమైనటువంటి వారే. అయితే ఎందుకు ఈ తేడా మనకి కనబడుతుందంటే, అపోస్తుల కార్యాలు ఇరవై మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఈ తేడా తేట తెల్లంగా పౌలు ఒక దగ్గర మాట్లాడుతూ చెప్తుంటాడు, ఆ తేడా చెప్తాడు. అందుకే ఈ మాటని ఈరోజు ఉదయం మనం పైకెత్తి నేను పైకెత్తి మీతో చెప్తున్నాను. సద్దూకీయులు అక్కడ స్పీచ్ చ ఇస్తుంటాడు. సద్దూకీయులు ఏమి నమ్ముతారంటే పునరుద్ధానము లేదు, దేవదూతలు ఆత్మలు కూడా లేరు అని నమ్ముతారు అంటున్నాడు. సద్దూకీయులు ఎవరు? సద్దూకీయులు ఎవరు అంటే యూదులకు ఉన్నటువంటి సమాజ మందిరం అంటే గవర్నమెంట్ లాంటిదన్నమాట. అందులో సద్దూకీయులు పరిసయ్యులు ఉంటారు. ఇక కొన్ని మిగతా గుంపులు ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళటం లేదు. ఈ రెండు గుంపులు మెయిన్. ఈ సద్దూకీయులు ఏం నమ్ముతారంటే ఆత్మలు కానీ దేవదూతలు కానీ లేరు అని. అంతేకాదు, ప్రాముఖ్యంగా వారు నమ్మేది ఏంటంటే పునరుద్ధానం లేదు. అంటే మరణించిన తర్వాత మన ఆత్మలు పరలోకానికి వెళ్తారు అని కూడా లేదు, వాళ్ళు నమ్మరు. కానీ పరిసయ్యులు అన్నటువంటి గుంపు ఏమి నమ్ముతారంటే దేవదూతలు ఉన్నారు, ఆత్మలు ఉన్నారు. ఓకే, మెయిన్ డిఫరెన్స్ ఇది. పునరుద్ధానము ఉన్నదని పరిసయ్యులు నమ్ముతారు, పునరుద్ధానము లేదని సద్దూకీయులు నమ్ముతారు. ఎందుకు పునరుద్ధానము లేదని సద్దూకీయులు అనుకుంటున్నారంటే అసలు ఆత్మలు కానీ దెయ్యాలు కానీ దేవదూతలు కానీ లేరు అని. కాబట్టి మనం చనిపోతే మనం ఆత్మలు అయిపోతామని వారు నమ్మరన్నమాట. పునరుద్ధానం లేదంటున్నారు. పరిసయ్యులు మాత్రం పునరుద్ధానం ఉంది, దేవదూతలు ఉన్నారు, వారు దేవుని పక్షాన పనిచేస్తారు, దెయ్యాలు ఉన్నాయి అని పరిసయ్యులు నమ్ముతారు. దేవుని బిడ్డలారా, ఈ విషయం తర్జన భర్జన పడేవారు వారు యూదులు. యూదులు సమాజ మందిరంలో అధికారులు, మెయిన్ గ్రూప్స్ అన్నమాట ఇవి. పౌలు ఏ గుంపుకు చెందినవాడంటే పరిసయ్యుడు. పరిసయ్యుడుగా తన నమ్మకం ఏమనంటే దేవదూతలు ఉన్నారు, దెయ్యాలు కూడా ఉన్నాయి అని. ఇంతకీ మన దేవుడు ఆయన సర్వలోక రాజు అయ్యి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయి ఉండి ఆయన ఆత్మస్వరూపుడు, ఆత్మైనటువంటి దేవుడు. ఆత్మైనటువంటి దేవుడు పరలోకములో ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యములో ఆయన కూర్చున్నాడు. ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యం ద్వారా సర్వ జగత్తుని పరిపాలిస్తున్నాడు. సర్వ జగత్తుని పరిపాలిస్తూ ఉంటుండగా ఈ భూమి మీద భౌతికంగా మన కంటికి కనిపించే ఈ పరిధంతా మనకు అప్పచెప్పారు. కానీ మనం ఏం చేసామంటే దెయ్యం చేతికి అప్పచెప్పేసాం మనం. కాబట్టి ఎప్పుడైతే దెయ్యాల చేతికి అప్పచెప్పామో, సాతాండు చేతికి అప్పచెప్పేసామో, ఈ దెయ్యాలకి మనము బానిసలు అయిపోయాం. ఆ దెయ్యాలు మనల్ని కాల్చు సిగరెట్లు అంటే సిగరెట్లు కాలుస్తారు, తాగవాయి అంటే తాగుతారు, ఇంకా తాగితే నీకు బాగుంటుందంటే ఇంకా తాగుతారు, వ్యభిచారం చెయ్యి అంటే ఆ వ్యభిచారం ఎంత బాగుంటుందో లేకపోతే ఏం జరుగుతుందో ఏంటో అని అందులో అందులోకి తీసుకెళ్ళిపోతారు. ఇలాగ బానిసలుగా మనం బానిసత్వంలో ముంచేసి మన జీవితాలు నాశనం చేసి మనల్ని హత్య చేయటానికి వాడు కంకణం కట్టుకున్నాడు. దీని కొరకు దెయ్యాలను వాడుకుంటాడు. దేవుడు దేవదూతలను పంపించి మనకి రక్షణ పొందిన తర్వాత మనకి సహాయకులుగా దేవదూతలను పంపిస్తున్నారు. Bible చాలా స్పష్టంగా చెప్తుంది, మనకి దేవదూతలు రక్షింపబడినటువంటి మనకి పరిచర్య చేయుటకై వారు పంపబడ్డారు అని చెప్తారు. ఆత్మస్వరూపుడైనటువంటి దేవుడు ఇప్పుడు మనల్ని, మనం పాపంలో ఉన్నాం, బానిసత్వంలో ఉన్నాం కనుక మనకి రాజ్యసువార్త చెప్పి యేసు ప్రభుల వారిని శరీరధారిగా భూమి మీదకి పంపించారు కనుక ఆయన మరణించటం ద్వారా ఈ పాపం వల్ల వచ్చే జీతం మరణం కనుక ఈ మరణాన్ని ఆయన మీద వేసుకుని చనిపోయి ఎవరైతే క్షమాపణ అడుగుతారో ఆయన క్షమించగలిగిన వాడుగా, చనిపోయిన తర్వాత తిరిగి లేచిన వాడుగా పరలోకంలో కూర్చుని ఆయన మనల్ని క్షమిస్తున్నారు. కనుక మనము దేవుని రాజ్యంలోకి ప్రవేశించేస్తాం. ఇప్పుడు మనము డ్యూవల్ సిటిజన్స్, అంటే ఈ భూమి మీద మనము భౌతికంగా ఈ శరీరంలో ఉన్నాము. ఇదే సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నారు. అంటే ఆత్మదేవుడు మనలో ఉన్నాడు. ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. ప్రార్థన చేయమని నేర్పిస్తాడు, ప్రార్థన చేయమని చెప్తాడు. Bible చదువుతుంటే అర్థాలు చెప్తాడు. ఎందుకంటే దేవుని మాటలు కనుక. ఇప్పుడు చనిపోతే మన ఆత్మలని పరలోకంలోకి తీసుకెళ్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే మనము పరలోక పౌరులుగా ఆయన దగ్గరికి చేరవలసిన వారివి. నువ్వే ఈ ఉదయం నీ నోటమట బూతులు మాని, ఎందుకా కోపము, ఎందుకా కోపము, ఎవరి మీద కోపము? కోపం తగ్గించు. ఎందుకంటే కోపం పడొచ్చట కానీ పాపం చేయకూడదట. అంటే అధికంగా రెచ్చిపోయి కోపాన్ని ప్రదర్శిస్తే అది పాపం అని Bible చెప్తుంది. అందుకే మనము శాంతివంతంగా అందరితోనూ, సాధ్యమైతే అందరితోనూ సమాధానకర్త అయినటువంటి దేవుడు మీకు సహాయకుడిగా నిలవబడునుగాక. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలతో మీరు తోడుగా ఉండమని, సమాధానంతో ఉండటానికి సహాయం చేయమని ప్రభా, ఈరోజు ఉదయం దెయ్యాలైతే నీ బిడ్డల్ని విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రభా, నీ నామమున, యేసు నామంలో ఇది ఆజ్ఞాపిస్తున్నాను కనుక ఇది జరుగునుగాక. నీవు వెంటనే నీ దేవదూతలను సహకారులుగా ఇచ్చి సహాయం చేయమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.